Back to three sixty degrees news. Bharat ఏం చేయబోతోంది? పహల్గాం పాపంలో భాగమున్న పాకిస్తాన్తో పాటు ఇతర దేశాల్లోనూ ఇదే ఆసక్తి, ఉత్కంఠ ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ వరుసగా నిర్వహిస్తున్న భేటీలు వార్ డిసైడ్ చేసేందుకే అంటూ ఢిల్లీలో జోరుగా ప్రచారం సాగుతోంది. మరి భారత్ చేసే ఆ యుద్ధం ఎలా ఉంటుంది? Watch the story.
Bharat పీఓకేని స్వాధీనం చేసుకోనుందా? వరుస భేటీల వెనుక పరమార్థమేంటి? కేవలం సర్జికల్ స్ట్రైక్సే అయితే ఇంత తాత్సారం ఉంటుందా? భారత్ స్పందనపై బెత్తరపోయిన పాక్. టెర్రర్ లాంచ్ ప్యాడ్ల నుంచి దొంగదారిలో ఉగ్రవాదులను తరలిస్తున్న పాక్. పెహల్గాం దాడి తరువాత భారత ప్రభుత్వం వ్యూహాత్మకంగా ముందుకు కదులుతోంది. ముందుగా ఆల్ పార్టీ భేటీ, తరువాత ప్రధానమంత్రి రక్షణ రంగ సమావేశం, ఆ తరువాత రాజ్నాథ్ సింగ్ చీఫ్ ఆఫ్ డిఫెన్స్తో సమావేశం కాగా సోమవారం పార్లమెంటరీ డిఫెన్స్ కమిటీతో భేటీ అయ్యారు. దానికి ముందు ప్రధానమంత్రితో కూడా రాజ్నాథ్ సింగ్ సమావేశం ఏర్పాటైంది. ఇలా అనేక వరుస భేటీల వెనుక పరమార్థం పాక్ పాపం బద్దలు కొట్టడం కోసమే అని అర్థమవుతోంది. అయితే అది ఎలా, ఏ రూపంలో ఉండబోతోందన్నదే ఉత్కంఠ కలిగిస్తోంది. సోమవారం కేంద్ర మంత్రి రామ్దాస్ అథవాలే భారత్ పాక్ ఆక్రమిత కశ్మీర్ని స్వాధీనం చేసుకునే దిశగా కదులుతున్నట్టు చెప్పారు. ఇది కూడా సంచలనం కలిగించే పరిణామమే అవుతోంది. మరోవైపు పాకిస్తాన్ సరిహద్దుల దగ్గర టెర్రరిస్టులను కాపాడే పనిలో పడింది. టెర్రర్ లాంచ్ ప్యాడ్ల నుంచి తమ ఆర్మీ శిబిరాల్లో తలదాచుకోవాల్సిందిగా సందేశాలు పంపుతోంది. భారత్ ఎక్కడ మరోసారి మెరుపుదాడులు చేస్తుందో అనే భయంతోనే ఈ చర్యకి పాకిస్తాన్ పాల్పడింది. పెహల్గాం దాడికి తెగబడిన ఉగ్రవాదుల కోసం ఎన్ఐఏ వేట సాగుతుండగా వారి లొకేషన్ చిక్కినట్లే చిక్కి నాలుగు సార్లు తప్పించుకున్నారని తెలుస్తోంది. ఈ టెర్రరిస్ట్ గ్యాంగ్ కిష్ట్వార్ ఏరియాలో ప్రవేశిస్తే సరిహద్దు దాటిపోతారని ఆర్మీ, ఎన్ఐఏ వీరి కోసం తీవ్రంగా గాలిస్తున్నాయి. ఈ పరిణామాలు ఇలా సాగుతుండగా ఢిల్లీలో మాత్రం ఏ క్షణమైనా బిగ్ డెసిషన్ రావచ్చనే అంచనాలు నెలకొన్నాయి.